కూరగాయల ధరలు ఒక్కోసారి కొండెక్కుతాయి, సామాన్యుణ్ణి బెంబేలెత్తిస్తాయి. ఇంకోసారి అమాంతం తగ్గిపోతాయి, పండించిన రైతుకు కన్నీరు మిగులుస్తాయి. మరోవైపు ఒక రకం కూరగాయల ధరలు తగ్గితే మరో రకం కూరగాయల ధరలు పెరుగుతూ పోతాయి. అక్కడా ఇక్కడా అని కాకుండా దేశమంతా ఇదే పరిస్థితి. కొనేవారు ధరలను చూసి బాబోయ్ ఏమిటి ధరలు అనుకోవడమే తప్ప ఎప్పుడైనా ధరల హెచ్చుతగ్గులకు కారణాలేంటనే ఆలోచన చాలా మందికి రాదు. మరి ధరాఘాతాలతో సామాన్యుడు ఎప్పటికీ బలి కావాల్సిందేనా? అసలు కూరగాయల హెచ్చుతగ్గులకు కారణాలేంటి? ఏం చేస్తే ధరలు స్థిరంగా ఉంటాయి?
పండ్లు, కూరగాయల ఉత్పత్తిలో భారత్ది రెండో స్థానం. ఈ విషయంలో చైనా మనకంటే ముందుంది. దేశంలో కూరగాయలు అత్యధికంగా ఉత్తరప్రదేశ్లో సాగవుతున్నాయి. ఆ తరువాతి స్థానాల్లో పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉన్నాయి. భారత్ నుంచి పండ్లు, కూరగాయలు Bangladesh, UAE, Netherlands, Nepal, Malaysia, Iraq, UK, Sri Lanka, Iran, Oman, Saudi Arabia వంటి దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. గణాంకాలు ఇంత గొప్పగా ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం అందుకు భిన్నంగా ఉందని ప్రజలు, చిన్న స్థాయి కూరగాయల వ్యాపారులు అభిప్రాయపడుతున్నారు. కూరగాయల ధరలు అమాంతంగా పెరగటం, తగ్గటం వల్ల ఆర్థికంగా చితికిపోతున్నట్లు చెబుతున్నారు. ధరల్లో హెచ్చుతగ్గులు అటు రైతులను, ఇటు వ్యాపారులను, కొనుగోలుదారులను నష్టాల పాలు చేస్తున్నాయి. కాగా ఈ సమస్య పరిష్కారానికి చర్యలు లేకపోవటం బాధాకరం. సాధారణంగా ధరల హెచ్చుతగ్గుదల పంట విస్తీర్ణం, వాతావరణ అనుకూలతలపై ఆధారపడి ఉంటుంది. అకాల వర్షాలతో పంటలు దెబ్బతినడం, దీంతో డిమాండ్కు తగిన సప్లై ఉండకపోవడం మరో కారణం. దళారుల నిర్వాకాలు ఇంకో కారణం. దేశంలో ప్రతి సీజన్లో ఏదో ఒక రకమైన కూరగాయల ధరలు పెరగటం, తగ్గటం సర్వసాధారణంగా మారింది. కానీ ఈ పరిస్థితులు ఎందుకొస్తున్నాయి అనేదే అసలు ప్రశ్న. రవాణా సమస్యలు, పేలవమైన మార్కెట్ అనుసంధానత కారణంగా కూరగాయల సరఫరా గొలుసు ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటోంది. ధరల అస్థిరత, డిమాండ్ సరఫరాల్లో హెచ్చుతగ్గులు అన్నదాతల ఆదాయాలు, జీవనోపాధిపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ధరలు ఒక్కసారిగా పెరిగినా లేదా తగ్గినా రెండూ ప్రమాదమేనని, అవి అదుపులో ఉంటేనే ప్రజలకు తమకు మంచిదని కూరగాయల వ్యాపారులు చెబుతున్నారు. ధర ఎక్కువ ఉంటే కేజీ కొనాల్సిన వ్యక్తి పావు కేజీ, అర కేజీ కొని వెనుతిరగటం చేస్తుంటామని చెబుతున్నారు. అదే ధరలు తక్కువగా ఉంటే తాము తెచ్చిన సరుకు అమ్ముడు కాక పారబోసుకోవాల్సిన పరిస్థితులు ఎన్నోసార్లు వచ్చాయని కూరగాయల అమ్మకందారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తక్కువ ఉంటే వస్తారు, కానీ ఒక్కొక్క ఐటెం దొరుకుతుంది, ఒక్కొక్క ఐటెం దొరకదు, ఒక రేటు ఉండదు, రోజుకొక రేటు మారుతుంటుంది.
ఒక రేటు మారినప్పుడు గిరాకీ రావడం కష్టమవుతుంది. కస్టమర్ వచ్చినప్పుడు కూరగాయల రేట్లని కొంచెం తేవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. తేవడం కొంచెం ఇబ్బందిగా తేవడం మానేస్తాం. కొన్ని ఒక ఐటము రెండు ఐటెంలు అట్లా కస్టమర్ ఏదైతే తేలేదో అదే ఐటమ్ అడుగుతారు. ఎక్కడ తేరు కాబట్టి అది మార్కెట్లో వచ్చి అడుగుతారు. తక్కువ ఐటమ్ ఇంటి దగ్గరికి వచ్చి సైకిల్ వాళ్ళు సంతలో అమ్ముతుంటారు.
దేశంలోని భూముల రకాలను బట్టి ఆయా ప్రాంతాలు ఒక్కో రకమైన పంటకు అనుకూలంగా ఉంటాయి. పంటలు ఆ విధంగా సాగవుతాయి. కాబట్టే ఒక రాష్ట్రంలో పండిన పంట ఇంకో రాష్ట్రానికి సరఫరా అవుతుంది. ఇదిలా ఉంటే కూరగాయల సాగు విస్తీర్ణం, దిగుబడుల పెంపులో కొన్నేళ్లుగా తీవ్ర నిర్లక్ష్యం రాజ్యమేలుతోంది. పండించే రైతులకు, ప్రభుత్వ యంత్రాంగాలకు మధ్య దూరం పెరిగింది. ప్రభుత్వాలు వరి, గోధుమ, పత్తి తదితరాలని పంటలుగా భావిస్తున్నాయని నిపుణులు అంటున్నారు. ప్రజల నిత్యావసరాలకు అందించాల్సిన సరఫరాలపై సర్కారు యంత్రాంగం దూరదృష్టి కనబరచకపోవడంతో తరచూ ఇలాంటి పరిస్థితులు తలెత్తుతున్నాయని రైతు నేతలు చెబుతున్నారు. దేశవ్యాప్త అవసరాల్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వాలు సాగు, దిగుబడులపై దృష్టి సారించకపోవడం ప్రధాన కారణమని వ్యవసాయరంగ నిపుణులు అంటున్నారు.
వెజిటబుల్ క్లస్టర్స్ వస్తున్నాయి. వెజిటబుల్ క్లస్టర్లో ప్రతి రైతుకి సహకారం ఇచ్చి ఎక్కువ మోతాదులో ఇది చేయాలి. తర్వాత మనకి ఏమైంది, రంగారెడ్డి జిల్లా అర్బనైజేషన్ ఎక్కువైపోయింది. కాబట్టి మనం ఇంటీరియర్ మార్కెట్లో అది కూరగాయల సేద్యం అనేది చేయాలి. చేయాలంటే వాళ్ళకి అందుబాటులో కూడా మార్కెట్ ఉండాలి అమ్ముకోవటానికి. అది సవలతు చేస్తే రాబో కాలంలో కూరగాయలు ఎక్కువ ఎక్కువ సంఖ్యలో వేస్తారు. ఒకప్పుడు వేసిన వాళ్ళే 3,50,000 ఎకరాలు ఉండే, ఇప్పుడు 1,35,000 ఎకరాలకు వచ్చింది.
కూరగాయల ధరల్లో హెచ్చుతగ్గులు ఉంటాయని అందరికీ తెలుసు. పెరిగినా తగ్గినా సమస్య అనే దానిపైన అవగాహన ఉంది. కానీ ఆ సమస్య పరిష్కారానికే సరైన అడుగులు పడుతున్నాయా అనేది ఆలోచించాల్సిన అంశం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విషయాన్ని ముందే పసిగట్టి ధరలు పెరగకుండా జాగ్రత్త పడి సామాన్యుడి జేబుకు చిల్లు పడకుండా చూడాలి. ఏ ఏ కూరగాయల అవసరం ఏ మేరకు ఉంటుందో తెలుసుకుని వాటిని పండించే రైతుల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. వరి, గోధుమ మాదిరిగా కూరగాయలను నిత్యావసర పంటలుగా పరిగణించి సాగు చేయించాలి. దళారుల వ్యవస్థ లేకుండా రైతులే వ్యవసాయ మార్కెట్ల ద్వారా విక్రయించేలా కృషి చేయాలని రైతు నేతలు చెబుతున్నారు.
నిత్యావసర వస్తువులు కనీసం 1955లో వచ్చినటువంటి చట్టం ఉంది, నిత్యావసర వస్తువుల నియంత్రణ చట్టం. ఆ చట్టం ప్రకారం కూడా ప్రజలకు ఏ వస్తువులో ఇబ్బంది వచ్చినప్పుడు దాంట్లో జోక్యం చేసుకోవాలి. రెండవది, ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక ఉండాలి. ఇప్పుడు ఈరోజు మన తెలంగాణ రాష్ట్రానికి అవసరమైనటువంటి కూరగాయలలో 50% పైగా ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నాయి. ఈ రోజుకి వస్తుంటే ఇప్పుడు కర్ణాటక నుంచో మహారాష్ట్ర నుంచో తమిళనాడు నుంచో వస్తే అక్కడ ఉండేటువంటి రైతాంగానికి ఏం ఉపయోగం లేదు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అక్కడ 20 కూడా రాదు, ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి 80 రూపాయలకు అందుబాటులోకి వస్తుంది. అదే ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక. ఇగో ఈ రాష్ట్రానికి కనీసం కొత్తిమీర కూడా అందుబాటులో లేదు.
ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి కూరగాయలు ఎంత అవసరమైతాయి, ఎక్కడెక్కడ పండే అవకాశం ఉంది, హైదరాబాద్ చుట్టుపక్కల, వరంగల్ చుట్టుపక్కల, కరీంనగర్ చుట్టుపక్కల, నిజామాబాద్, పెద్ద పెద్ద నగరాల చుట్టుపక్కల కనుక వీటిని ప్రోత్సహించగలిగితే ధరల్ని నియంత్రణ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
ధరల హెచ్చుతగ్గుదలను తగ్గించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తే ఎంతో మేలు. దీని ద్వారా ధరల్లో వ్యత్యాసాలు తగ్గించి రైతులకు, వినియోగదారులకు అండగా ఉండాలి. రైతు పండించిన పంటకు మార్కెట్లో గిట్టుబాటు ధర రాని పక్షంలో రైతుకు ఆ నష్టాన్ని చెల్లించాలి. ఒకవేళ ధరలు ఎక్కువగా ఉంటే మార్కెట్ ధరకు అనుగుణంగా విక్రయదారుడికి కలిగిన నష్టాన్ని సబ్సిడీ ద్వారా అందించాల్సి ఉంటుంది. ఇందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయల్ని కేటాయిస్తుంటాయి. ఇందుకు ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. రాష్ట్రంలో పచ్చిమిర్చి, ఎండుమిర్చి సహా వంగ, టొమాటో తదితర కూరగాయల ధరల స్థిరీకరణకు చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ తెలిపారు. తెలంగాణలో పంట దిగుబడులు పెంచేందుకు కూరగాయల సేద్యందారుల్ని ప్రోత్సహిస్తూ రాయితీ పునరుద్ధరణ చర్యలు తీసుకుంటున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రైతులను, ప్రజలను, చిన్నపాటి కూరగాయల వ్యాపారులని అన్ని విధాలుగా ఆదుకుంటామని పలు వేదికలపై వెల్లడించారు. కూరగాయల సాగు కోసం అవసరం మేరకు యంత్ర పరికరాలు రాయితీపై అందించి సాగును ప్రోత్సహిస్తామని ప్రకటించారు. కూరగాయల సాగును ప్రోత్సహించటానికి, వాటి కొరత లేకుండా చూసేందుకు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపితే రైతులకు, వినియోగదారులకు, కొనుగోలుదారులకు ఎంతో లాభం చేకూరుతుందని రైతు నేతలు చెబుతున్నారు. అప్పుడే ధరలు స్థిరంగా ఉండి నగరాలు, పట్టణాల్లో కాయగూరలు మరింతగా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.